ఫ్రెండ్స్, కాసేపట్లో మనం బిర్యానీ అండ్ చికెన్ కర్రీ వండబోతున్నాం అనమాట. వాటి కోసం ఇదిగో మా వంట మాస్టర్, ప్రముఖ వంట మాస్టర్ మక్కెన దాని గారిని తీసుకొచ్చాము. ఈయన వండిన బిర్యానీ తిన్నామంటే ఇక లైఫ్లో ఇంకోసారి బిర్యానీ తినబుద్ధి కాదు. ఎప్పుడు కావాలన్నా దానయ్య బాబాయ్ ఉండాల్సింది ఎవడైనా. చూడండి, ఎంతో నీట్గా రెండు కుండలు సెట్ చేశాడు, ఒక పొయ్యి మీద రెండు కుండలు. మరి కాసేపట్లో మొత్తం స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. ఇదిగోండి, అంతా ప్రిపేర్ చేస్తున్నాం.
మోతుందట దీని మీద.
ఉంచు బాబా, ఏం కాదు, ఉంచు.
మొక్కలు పోతాయి.
ఆ తోలు పోతాయి, పోది పోనీ అయ్యి.
చిన్న ప్లేట్ చూడు.
ఇంకో రాయి ఇంకో రాయి దీనికి అలాగే వచ్చింది పొయ్యి.
జరపాలి మరి, జరుపు. ఇది అట్టు ఉంచి చెబుతా. ఈ మధ్యలో రాయి.
అట్ట కాదురా.
ఇది ఆల్రెడీ చీల్చినాయరా.
అక్కడింది అది సేల్సాలి అది.
చీల్చింది అది. నాకు అన్ని చీల్చి
మంట వరకు పోతుంది. ఏదో ఒకటి పెట్టండి దాని మీద.
అన్న బౌల్ ఎక్కి అన్న ఇంకా.
రైస్ తెక్కియచ్చుగా. కొద్దిగా నూనె వేయండిరా. కొద్దిగా నూనె.
కాగపడన్న దీనికి క్యాంప్ కాకపడుతుంది అన్న.
దీంట్లో వేసి పసుపు.
క్యాంప్ కాకపడుతుండే.
కొద్దిగా చాలా ఆపు, తర్వాత వేసుకుందాం, ఆపు.
అసలు ఇంకేసేది లేదు.
మళ్ళీ వాడు వేయకుండా అట్లా.
రెండిట్లో కొత్తలే, బిర్యానీలోకి దాంట్లో సరిపోతాయి.
ఊరు మాట్లాడితే 10 నిమిషాలు ఆగండి, వాడు చెప్పినట్టు చేయండి.
అది వాడు ఏది చెబితే చేయండి.
ఈ వీడియో ఈ ఊరు లేదు, అటు కూర్చోండి కాసేపు అందరూ.
గంటి.
పుల్ల కాదు.
అసలు అది సెట్ కాదు ఫస్ట్. ఆల్రెడీ చెప్పారుగా తీయమని.
బండి గుడికాడ నేను చూసాను. ఏంటి తీశారు బొచ్చులో బాల్ నేనే తీసి పక్కన వేసింది.
ఆ త్వరలో పెట్టదు.
అయ్యొద్దు.
అదైతే ముట్టుకుంటే బాగా.
ఎందుకు నీ జాలకా గాడెందుకు మళ్ళీ ఆడపెడతావా?
అన్నం వల్ల
పేస్ట్ ఉందలే.
అన్నం వల్ల అంటన్నా.
ఏం దీని చుట్టూ ఈ యొక్క పొదలు నుంచున్నట్టు నుంచున్నారు ఒక్కొక్కరు. తదా వాళ్ళు అడిగిపోయి కూర్చోపో నువ్వు జ్యోత.
అన్నం ఎక్కి.
ఇట్రా వీడియో పడుతుంటా, ఇటు కూర్చో.
నాన్న ఆరిపోతే మళ్ళీ మండుకో.
తదా కూర్చో. అమ్మా ఇది బ్రై.
అలా అక్కడ పెట్టుకొని, అక్కడ పెట్టుకొని.
అసలు అదే మండుకుంటుంది.
అట్లే.
గాలికి రేగుతుంది అబ్బాయి.
మనకి ఎన్ని షాపులు ఉన్నాయి లుంగి కట్టుకోతే? ఒకటేం ఆడ, ఒకటేం ఏడ.
కట్టుకో, ఇక్కడ నుండి కట్టు.
నీ వంటది పెడతా ఇట్రా, ఆడ వంటది యాడ్ చేస్తాడు. ఒక నిమిషం, ఒక మంచి వంట సాంగ్ పెట్టండి.
ఆహా ఏమి రుచి.
అది వద్దు కానీ ఇంకో చూద్దాం వంటది.
లాస్ట్లో యాడ్ చేద్దాం. ఆడ అక్కడ మన కాడ మ్యూజిక్ ఉంది, ఇంకొద్దు ప్లే చేయొద్దు అసలు. వద్దులే అబ్బాయి, ఆడే ఉండు.
కాదురా, ఒక వంటది ఏదన్నా పెడతాం లేరా, మంచి సాంగ్.
కాదన్నా, నేను అనేది ఏంటంటే అది వేసిన బ్యాక్గ్రౌండ్ వీళ్ళు మాట్లాడేది అది కూడా రికార్డ్ అయింది.
అందుకు చేద్దామని నేను అంటుంది. ఒక 30 సెకండ్స్ మంచి సాంగ్ ఒకటి.
మంచి గుడ్డు ఉందిరా.
అది పెట్టు, ఆ బిట్టు పెట్టు అంటున్నా.
అలా తిన్నే ప్యాంటు.
కండ తీసుకొని చేసేది.
ప్యాంట్ ఉంది.
వాసన ఏంది? ఆ ప్లేట్లో ఆగదు, నీ ఇష్టం.
అన్న నువ్వు లుంగి కిందకి, మళ్ళా మళ్ళా నువ్వు లుంగి కిందకి.
అంటే
ఉంటదిలే. ఏది తమ్ముడు?
అరే కింద చేయబెట్టరే, సైడ్ కాదు.
ప్లాస్టిక్.
ఎవరు? ఆయన చికెన్ తిన్నట్లు ఇవాళ.
ఆహా, చికెన్ తిన్న అసలు ఆయన
ఇవాళ కాదు, అసలు తినడు చికెన్.
మటనే తినేది ఆయన.
నెలకు ఒకసారి అయినా 4 నెలలకు ఒకసారి తింటే మటన్ లేదు.
మటన్ తినాల్సిందే. పట్టిద్ది పెట్టు.
ఉడకని ఉడకని బాగుంది.
టమాటా ఉల్లిపాయ
ఉడికింది ఉడికిందిలే కానీ అది వేయొచ్చులే చట్నీ.
ఒరే, వేసినా కొడకవురా.
ఆ పొలతో లక్క. బాయ్, ఇదిగో కండ కింద చూతా.
నీళ్ళు అందులోనే పోయండి.
పట్టుకో.
తపాల్లో నీళ్ళు పోయండి. నీళ్ళు కావాలా? కలపకుండా నీకు ఇది.
నేనేడ కదులుతున్నా, వీళ్ళే కదులుతున్నారు టిప్పు ఒకటి అటు ఇటు.
వాళ్ళు కదులుతారు, మన వీడియో.
ఇది దీనికి వస్తున్నారు, ఇంకేం చేద్దాం.
గాలి అన్ని
నీళ్ళు పోయి అన్న, కొన్ని నీళ్ళు పోయి.
సరిపోతుంది దగ్గర చాలు.
పోయి.
కొంచెం ఇంక్ బాధలే.
పొడి మసాలా తేలేదా?
తెచ్చు. ధనియాల పొడి, ధనియాల పొడి.
ఓరి చేపల కూర ఉంటుందిరా మొక్కల ముందు.
అది లాస్ట్లోనే లే.
కాదు బాబా, ఇనిగిపోయిందిలే.
దగ్గరకు వచ్చి నీట్గా నువ్వు వంచుతుంటే వాడు పోతుంటే సరిపోయింది.
ఆయిల్ బాయ్ బాయ్.
మనుషులను తీ నువ్వు.
నేను రావట్లేదు కదా. పెట్టి పట్టింది.
సరే.
ఈ బండ కానుకోవాలా?
ఆనుకోలేదు.
ఇది జరుపు, ఇది జరుపు, ఇది లోనే జరుపు.
ఈ గిన్నెలు కొద్దిగా జరిపితే
జరుపు. అది బాగా సాయి.
ముందుకు పడేటట్టుంది సరే కాదు, అది
సరిపోయింది సరిపోయింది సరిపోయింది.
ఇదా?
ఇటు హైట్ లేవాలి ఎదరు, మాది ఎదర హైట్ లేవాలి.
ఇదిగో సరిపోయిందిలే.
చూడు, ఊపి చూడండి ఒకసారి ఇప్పుడు.
దీనికి సన్నపుల్లలు పెట్టారు ఒక రకమైన.
సన్నయ్య అన్ని తెచ్చింది లాగులు.
ఇంకోట్లో సన్న పుల్లలు పెట్టండి చాలు.
దుర్గా ప్రసాద్, నువ్వు ఏ చేసినా ముందు ఒకసారి చేస్తాను. మానా నువ్వు వేస్తంటే మేము వీడియో తీసుకోవాలిగా.
అలా పుల్లటి మళ్ళీ.
ఆ చెప్పపోయినా వేస్తాను తర్వాత చూడు ఎడిటింగ్.
వేసేటప్పుడు
వేసేటప్పుడు చెప్పు అడిగి.
వేస్తున్నాను రా అని చెప్పు చాలు, ఏమొద్దు. ఇటు దరికి రా నువ్వు, అటు దరికి కాదు ముందల.
ఇటువరకు పెట్టు మా పేపర్.
ఆ గ్లాస్ తీసి నువ్వు ఫస్ట్ ఆడ.
మన నెయ్యి ఉందిరా, పోద్దామని కదా.
అరే ఇందాక అయితే కొద్దిగా చూడండి రా ఫోనుల్లో, అయ్యే ఈ వ్యూస్ పెరుగుతూ ఉంటాయేమో చూసారా?
వేసినప్పుడు చెప్పరావు.
ఏం కాదు ఏం కాదు, నేను తెస్తున్నా ఆల్రెడీ ఆపలేదు.
నేను ఇంకా పోయింది నా
నెయ్యి అట్లా డబ్బాలండి.
ముందర జరగరా కొంచెం.
మ్యాక్సిమం పోయిద్ది. నిన్న ఏమో కొండజాంకాయలు మరి 15,000 అయింది తోటలు.
అదేం కాదులే సాజీరా.
పొయ్యిలు వేయకూడదులే. వద్దు వద్దు అట్టొద్దు కంపు.
ఏంది కరివేపాకు ఎవరు వాడలేదు?
వేసాక నేను దాంట్లో దీంట్లో వేయి కొంచెం పోయి. నల్ల కవర్ ఆ ప్యాకెట్ ఏంటిది? అదేంటిది?
మసాలా. ఇప్పుడు మేసుంటలే కానీ.
లేదు పెద్ద ప్యాకెట్ తెచ్చా.
తిన్నావా? ఏం నోరు ఆడుతుంది ఇది?
మళ్ళీ మిరగాయలు వేసా బిర్యానీలో.
దాంట్లో కూడా
అరే చేసా మిరగాయలు కట్ చేయి బిర్యానీలో.
ఏం కదా.
దగ్గరకు తీ.
బాగా వస్తుంది ఇటు నుంచే.
గాలి తగ్గదు, ఎటు వచ్చి ఒకసారి ఇటు ఒకసారి వస్తుందిలే.
రౌండ్ వేస్తుంది.
నువ్వు దేన్ని ఆయుధం ఏమైనా తెప్పిస్తావా? సరే కాల్చి నేను ఒక 300 ఇస్తాను, 200 మీరా?
రే ఫోన్ పే 4700 ఒకసారి.
యూపీ 200.
అయ్యే ఆనియన్స్ అయ్యి.
మోటార్ పప్పి ఇది పోయిందంటే హైదరాబాద్ వచ్చాను.
200 తెస్తే పని అయితే ఫుల్ వస్తుంది.
బాబు.
నాకు తెలుసు.
అది కదిలే మాకు, అది ఆల్రెడీ మాడే ఉంటుంది.
మళ్ళీ వాడు 200 అదనం దిగుతురా? కాదు మా, ఇప్పుడు 800 ఫుల్ 1080 దింగుతున్నాడు.
ఎందుకు
ఉంటే నయంగా మనకి ఏదో ఒకటి చేస్తాం. వాటర్ బాటిల్ తెచ్చుకున్నా ఇబ్బంది లేదు. వాడికి 50 క్వార్టర్కి 50 అంటే మన 4 క్వార్టర్ల మీద 4 50, ఇంకో క్వార్టర్ వచ్చింది. అవకాశం లేనప్పుడు అయితే అంగడి
ఏ అవకాశం లేనప్పుడు అయితే
కూలింగ్ కావాలి, క్యాన్ ఒకటి దానికి వస్తాను.
దుర్గా,
సాయి, నువ్వు ఒక 200 ఇవ్వాలి.
ఈ పక్క పెట్టు, ఇది ఒక్కడ పెట్టు.
నేను వాలెట్ కూడా తేలేదు స్వామి.
ఏమైతే అమ్మా మరి, కానీ వాడు మామూలుగా తిన్నోడైతే అనుకోవచ్చు, ఫస్ట్ నుంచి తినేవాడేగా.
అబ్బా, దాని ఆ పొలం తింటే పెట్టమాకు అసలు.
ఎట్ట పోతున్నారుగా, ఒక గంట తెప్పిద్దాంలే ఇంకా.
అదే పడింది అనుకో,
దుర్గా కావాలి, నీళ్ళు రావాలి నువ్వు.
అరే, తల రెండు రాళ్ళు దాన్ని చూచాను ఇంకా.
అట్లే.
ఒక రకంగా ఆడింది మరి.
మధ్యలో పోయి దుర్గా.
వాడు క్యాష్ ఇస్తారేమో, ఫోన్ చేయమో ప్రసాదం. ఎవరు? వాడు రంగయ్య కొడుకు కానీ అయ్యగారు కానీ.
అయ్యగారు ఎత్తాడు కొడితే.
ఎక్స్ట్రా కొట్టాలనుకుంటే.
కొడితే ఏం కాదు.
ఆ?
1000కి 15.
10 కొడితే ఇస్తాడా?
10 కొట్టండి.
రేపు లోపల సైకిల్ ఇస్తాడా?
1000కి 20 తీసుకుంటాడు.
15.
1000కి 20?
20 రూపాయలు అయితే తప్ప.
వాడి కాడికి 200 దెంగ పెట్టుకునే బదులు.
20 రూపాయలు అయితే పర్లేదులే.
చాలా పోసావా?
2 కేజీలు రైస్ అది.
ఎలా నువ్వు రా.
సాల్ట్ ఏది?
దుర్గా ఉన్నాడుగా.
ఇద్దరిని వెళ్ళమాను, ఒకరిని ఒక గంట పట్టుకొని రమ్మను వచ్చేటప్పుడు.
సాల్ట్ అదే ఉంది, చికెన్లో కూడా కావాల్సి వచ్చింది.
జాలుగా.
తెద్దాం కానీ.
సాల్ట్ కావాలి.
కూరగడ్డ చూపించబ్బా, క్యాంగు చూపించది.
ఇంకెట్ట ఒకటి ఎలబుద్దాం.
అబ్బాయి, క్యాంగు చూపించబ్బా.
మళ్ళీ ఆ పొయ్యి తీసి మళ్ళీ మండియటం.
కట్టలు పెట్టాలి, కట్టలు అవి కాదు, అవి కాదు, గట్టి కట్టలు పెట్టు.
ఇది మంట మండుకోండి బాగా.
ఏ దానికి మూత పెట్టు బాబాయ్, బాబాయ్ దానికి మూత పెట్టు.
పుల్లలే తేడి, పుల్లలే.
తిప్పారమ్మా? తిప్పాడులే.
చెప్పాలా, పొలగా పొలం లేదు ఇటు.
ఇదిగో తిప్పు.
ఈ మూడు 150 పెట్టి 250, నేను ఒక 200, 900 అవుతుంది.
ఆ 100 ఆయన వేసుకుంటాడు.
క్వార్టర్ 200 ఉంటే సరిపోద్ది నీట్గా, 5 క్వార్టర్లు.
అది చాలు అబ్బాయి.
తర్వాత వేసుకో దాని.
అన్న, సాల్ట్ కూడా తెప్పి అన్న ఒకేసారి.
కబార్ సాల్ట్ కావాలి వచ్చింది.
అరే సాయి,
ఇప్పుడు ఎంత ఉంది? 900.
అక్కడ బొగ్గుంది చూస్తానికి కూడా.
ఇటు రావట్లేదు అన్న, చూసిన నేను. చూసిన ఏ ఇదిగో నల్లగా పడుతుంది.
అదే అంటుంది, అది ఫుల్, అది ఫుల్.
బోర్ నీళ్ళు.
బోర్ నీళ్ళు అయ్యి తాగటానికి కూడా ఏముంటాయి ఒకసారి వచ్చినప్పుడు.
1050 కొడితే అయ్యగారికి 750 కొట్టాలి.
వెంకటరెడ్డి అవుతే అయ్యగారి కాడ కొట్టడం తీసుకోవడం.
తర్వాత చాలా తెచ్చుకోవచ్చు.
చాలు.
షాపులో అయ్యి.
ఉంది, నేను చూసాను.
అది ఒక ఫుల్ తీసుకో, 800కి అయిపోయింది. ఓకేనా? ఈ ఒక రెండు క్వార్టర్లు ఇడిగా బీసీ తీసుకో. అప్పుడే ఇది అందులో దిగితే పోయి.
ఇగో అయ్యా అయ్యా, దీని మీద దెంగ, ఈ మూత మీద దెంగరా.
ఉల్లిపాయలు మంచి ఉల్లిపాయలు
ఉల్లిపాయలు ఎందుకు? ఇది మిరగాయలు పర్లేదుగా.
అది వెయ్యి.
పర్లేదు మిరగాయలు.
బిర్యానీ ఉల్లిపాయలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా.
అదే ఉల్లిపాయలు కావాలి.
అబ్బాయి, ఒక పెరుగు తెచ్చిరా, పెరుగు తెచ్చి ఉల్లిపాయలు పెరుగు చట్నీ చేద్దాం. గిన్నె ఉంది కదా ఖాళీ.
ఆ పెరుగు చట్నీ చేయండి, చికెన్.
చెప్పరా స్వామి?
ఫోన్ చేద్దాం. సరే.
చేస్తే.
వాడి చేతుల మీద పోనిసి కుదిరినా కుదరపోయింది.
అది కాదు.
అన్నం ఉందిగా.
ఏది పొంగు రాకుండా పోతావా?
ఏందిరా?
నన్ను
వచ్చింది వచ్చింది.
చూసుకో బాబాయ్, దాని నిండా
చూసుకోవద్దు, బయటకు చూసుకోవచ్చు.
సరిపోద్ది సరిపోద్ది.
ఆ తాయిపు తెట్ట.
ఉడకొద్దంట, ఉడికాయలు ఉబ్బదంట.
చాలు చాలు.
చాలరా అరే.
ఏం సరిపోయింది?
చాలు.
తిప్పు తిప్పు తిప్పు.
ఇసురు సరిపోయింది దుర్గా, ఈ కొలత పాక.
చాలుదిలే మా, ఇప్పుడు దాకా మనం నీళ్ళలో పెట్టాం కదా దాన్ని.
సరిపోయిద్దిలే. నీళ్ళు కిందకి దిగుతాయి.
ఇది బిర్యానీ, అది మెత్తగా పోయింది అనుకో బాగోదు బిర్యానీ, కొంచెం పొడిగానే ఉండాలి.
రా, రండి.
అవి కూడా పోయమంటావా?
పట్టు, మొత్తం పడతాయి.
మొత్తం మొత్తం పడతాయేమో.
ఈ అమ్మ, ఈ కొత్త నేను ఎన్నా ఎన్నిసార్లు బిర్యానీ వండా. ఏంది నువ్వు దెంగుతా ఉన్నావు అసలు? కింద దెంగుతా మొత్తం పడ దెంగుతా బిర్యానీ.
అట్లే అట్లే.
ఏంది అది మొత్తం ఎంత పైకి వచ్చిద్దో చూడు.
కుంగుతీలమ్మా.
లేదా?
బియ్యం లాక్కొని
ఏంది?
ఇదిగో ఇంత లోపలికి ఉంది, ఇంకా నేల లోపలికి బియ్యం.
నేను చెప్పే రాసి పెట్టు.
సరే సరే, కానీ కానీ ఏం కాదులే.
అయ్యా నువ్వు దాంతో పెట్టుకో, జల్లింది అనుకో వద్దా వేస్టేజ్.
నేను చిన్నగానే చెప్తున్నా.
అసలు నువ్వు
దీనికి కొంచెం మంట తక్కువ పెట్టారు, రావాలి ఉప్పు రావాలి.
మంట వద్దా? అంటుకోవట్లేదు.
కర్రకే నీళ్లు కారుతుంటే.
కారుతున్నాయా?
ఈ శాంతి ఎత్తు.
లేదులే.
కొద్దిగా ఉంది అడుగునా.
అడుగును కొద్దిగా ఉన్నాయా?
అసలు బంగాళదుంప
ఓ పని చేయమా? అరే కొండ ఒకసారి ఎత్తాను.
అబ్బాయి మన జాతి కదా నువ్వే.
వాళ్ళు కొందరా ఇంకా.
ఆశా, అది పొడుగు దమ్ముడు.
ఆ నీళ్ళు లాగి అయిపోయింది.
నీ అమ్మ, నువ్వు పొడుగు కొంత బిర్యానీ మొత్తం తింటవేంది?
కానీ అన్న.
అదే కుంటాడు అలా చెయ్యి అట్టే పెట్టే చెయ్యి సాపికి.
మళ్ళీ జనంకెళ్ళి చూడ మాకురా, నీ ప్రాసెసింగ్ వాళ్ళు అంటుంటారు.
అది అట్ట.
ఆహా, అది వేరులే.
అబ్బాయి ఎక్కువ మాకులే.
చాలే, ఇంకొంచెం వెయ్యి.
ధనియాల పొడి మేగా.
ఏంది అట్నే ఉంటుంది.
చాలే.
ధనియాల పొడి మేం కాదు, చెక్క లవంగాలు వేయకూడదు కానీ.
దాంట్లో వేసి వాళ్ళు.
ఇలా ఎందుకు ఏడవ నాకు ఏమి వేసుకుంటున్నారు?
ఇది కూడా మొద్దు తీరు ఒకసారి. తీ ఇది మొద్దు తీరు. అది ఇది అయిపోయింది, దించాలి ఇది ఇంకా. ఇది అయిపోయింది రతి.
మావా.
ఇది కూడా మొద్దు ఒకసారి, రెండు ఒకేసారి ఫోటో తెస్తా, సరిపోద్ది అబ్బాయి. ఒకసారి ఇది మూత కొడితే ఈ రెండు తీరు, ఒకసారి ఫోటో తీసుకుంటా, పని అయిపోద్ది నాకు. అయిపోయింది. ఏడదాకా వచ్చారండి వాళ్ళు? చూడది.
ఆ రైస్ గిన్నె ఆడ పెట్టండి.
అన్నా ఏ అన్నా ఏ మళ్ళా
కర్రీ చేసి.
రైస్ అల్లదిగో.
వారికి ఒక దాంట్లో అది.
పలావ్ అయిపోతే అదంతా మిగిలిద్ది. ఇదన్నా ఏం కాదు ఇటు.
దేనికి అది ఇప్పుడు?
అది కూడా కొంచెం ఒక సైడ్ పెడదాం.
వద్దక్క.
ఏదైనా ఒకటి తినాలన్నా.
ఒకటి పెడదాం, రెండు పెడితే బాగుండదు. తర్వాత తింటారు. కొద్ది కొద్దిగా నువ్వు స్వామి.
కొద్దిగా అన్నది.
అది వీడియో తర్వాత వేసుకోవచ్చు.
మీరు దేశకెళ్ళండి కాదు నా ప్లేట్లు.
వాళ్ళు తింటారు అన్న, తినేవాళ్ళు.
ఇది తీయాలంటున్నా.
తినేవాళ్ళు కాదురా అబ్బాయి.
అయిపోయింది అది.
కొద్ది కొద్దిగా చెబుతా.
నాకేం తెలుసురా, నాకు వీడియో వస్తే.
నువ్వు లైన్ ఆ లైన్ లో ఉన్నావా?
పొద్దున రాత్రి.
చాలా నాగన్న.
ఇప్పుడు వీడియో వచ్చింది, దాని ఫలాం వండుతున్నానని.
అది వచ్చింది సెల్లు.
అన్న కొంచెం పెట్టండి.
ఆయన ఆడ ఆల్రెడీ ఇంటికాడ లేడు.
చూసావరా, అన్నం అంతా బాగా తింటారు. ఇదనుకో ఏం ఇప్పుడు వండింది.
కొంచెం కొంచెం పెట్టు మామ, ఇది ఒక్కొక్క గంట చాలు కావాలంటే.
అది
వైట్ రైస్ ఉందలేరా, అది అయిపోవాలి.
అమ్మ పక్కన పెట్టమ్మా, కాసేపు.
ఆ చీమలు ఏంది అన్ని పెట్టిని?
చేమలు పట్టినాడు చూడరా, మళ్ళీ ఆడ పెడితే చేమలు పడతారు.
అర్జెంటుగా పెరుగు ప్యాకెట్ తెస్తారా?
ఓ రిందా ఫోన్ చేసినప్పుడు ఏం చేస్తాను నువ్వు?
మర్చిపోయాం.
నాకు చెప్పింది మటుకు నేను తెచ్చాను అబ్బాయి, మర్చిపోకుండా.
అబ్బాయి తమ్నేల్కి రండి రా. అరే అబ్బాయి ఏడి తమ్నేల్ ఫోటో ఇదే.
కూర్చోండి అటు ఐదుగురు ఊరక ఒక నాలుగు.
వస్తుందా?
నేను ఎక్కడి నుంచి తెస్తా, నాకు ఎక్కడే బాగా వస్తుంది. ఓ నలుగురు కూర్చోండి. ఓ నలుగురు ఐదుగురు కూర్చోండి, ఏం కాదు. అటు దగ్గరికి పోండి. నువ్వు ఇటు కూర్చోమా, ఇటు కూర్చో. లేరా స్వామి, అమ్మ ముడ్డి లేక ఉన్నవాళ్ళలాగా కూర్చొని. అది లేచినా పర్లేదులే అప్పుడప్పుడు. ఇటు ఎందుకురా మళ్ళీ ఈ మొత్తం రాదు. దుర్గా అటు దగ్గర కూర్చోబో కిషోర్ వెనకాలి.
మాస్టర్ రావా?
చాలే అటు వరకు వెనక్కి కూర్చో, వెనక వరకు నువ్వు వెనక్కి కూర్చోండి, వరకు మోకాళ్ళ మీద కూర్చోండి చాలు.
బాబాయ్ బాబాయ్ ఇటు నిలబడండి. పంచలు కింద కన్నా.
ఒరే నువ్వు తీరా గంగ అద్ది నువ్వు తీ. ఆయనకి క్యాన్ ఆయనకి వెనక్కి కూర్చుంటాడు వాళ్ళు.
ఫోటోనేగా.
వీడియో ఒకసారి నాకు మళ్ళీ డైలాగ్ ఉంది.
ఆయనకు కూడా చెప్పు.
వెజ్ చాలా బాగుంది బిర్యానీ.
ఈ మొత్తం ఈ 24 ఎకరాలు నా కిందనే ఉంది, మొత్తం అమ్మ దిగుతానని చెప్పు. ఎందుకంటే ఇంటి మీద కొత్త బాధాలు లేదు వాళ్ళు అడుగులు వాళ్ళు మాటలు వాళ్ళు ఏదో వాళ్ళ ఇంటికి వచ్చా మొత్తం పోతే ఏందిరా నాకని మళ్ళీ పోయి ఆ మాట ఒరే దున్నపోతాడు అది కూడా
చెప్పండి. బాగుంది బిర్యానీ. నేను చాలా ప్యూర్ వెజ్, చాలా బాగుంది బిర్యానీ అయితే, వెరీ నైస్. చికెన్ గురించి వాళ్ళని అడగండి.
చికెన్ అయితే బిర్యానీ చాలా సాఫ్ట్గా ఉంది, కర్రీ మట్టికి ఘాటుగా ఉంది, రెండు కలిపితే సూపర్ ఉందన్నమాట. సూపర్.
ఒకసారి ఇటు మళ్ళీ.
ఆయన ఉత్సాహం.
చికెన్ సూపర్ బిర్యానీ అయితే నెంబర్ 1 గా ఉంది. చికెన్ కూడా అంతకంటే అద్భుతంగా ఉంది. కానీ ఈ రెంటుకు తోడు సిగ్నేశ్వర కనుక ఉండడితే ఇంకా మోతగా ఉండేది.
ఏదో ఒక నేచర్ వచ్చింది రా మధ్యలో.
చికెన్ కి సిగ్నేచర్ కొండ ఇటు మళ్ళీ.
షార్ట్ పెట్టు, షార్ట్ పెట్టు, అది తమ్ముడు అల్లు.